కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. నవంబర్ మాసంలో రెండవ పక్షంలో చాలా మంచి శుభ ఆనంద ప్రయోజనాలు కనబడుతున్నాయి. కుంభరాశి వారికి ఒక మాట తీరు మీకు మంచి అనుకూలతను కలిగిస్తుంది. అంటే పెద్దరికం, అంటే ఆ పెద్దరికంగా మాట్లాడడం, మధ్యవర్తిత్వం చేయడం. అంటే మధ్యవర్తిత్వం అంటే డబ్బులు ఇవ్వడం కాదండి. అంటే ఇరువురు ఘర్షణ జరుగుతున్న సమయంలో మధ్యవర్తిగా ఉంటూ సమస్యని సునాయాసంగా పరిష్కరించగలిగేటువంటి నైపుణ్యం పొందుకుంటారు. మంచి మాట తీరు బాగా ఉంటుంది. మరి మొదటి వారంలో ఒక సామాన్య ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొంత మీ యొక్క అనుభవాన్ని, మీ యొక్క విషయ పరిజ్ఞానంతో మొదటి వారాన్ని కూడా సమస్యల నుంచి బయట పెట్టుకునే అవకాశం ఉంది. అంటే మీరు తప్పకుండా ముఖ్యంగా ఒకటే పూట భోజనం చేయండి ఈ యొక్క మొదటి వారంలో. తద్వారా కాస్త మీకు ఇంకా ప్రశాంతమైన ఆరోగ్య ప్రాప్తి బాగా ఉంటుంది. అలాగే డబ్బులు ఎవరికి అనవసరంగా ఇచ్చే ప్రయత్నం చేయకండి, పూచికత్తుగా సంతకాలు పెట్టకండి. ముఖ్యంగా ఈ మత్స్యకారులు సముద్రం వెళ్ళకపోవడం మంచిదని చెప్తున్నాను నేను. సామాన్య ఫలితాలు ఉన్నాయి. డబ్బు వస్తుంది, ఉద్యోగ లాభం ఉంది, వ్యవసాయ లాభం ఉంది, రైతులకి పంట లాభాలు ఉన్నాయి, కళాకారులకు క్రీడకు అభివృద్ధి ఉంది, అనుకున్న పనిని కార్యసిద్ధి ఉంది. కానీ అనుకున్నంత వేగంగా, అనుకున్న సమయంలో అనుకున్నంత ఫలితం రాకపోవచ్చు. సామాన్య ఫలితాలనే కదా. ముఖ్యంగా విద్యార్థులు సమయపాలన ఉంటే టాప్ ర్యాంకులు, సమయపాలన లేకపోతే బెటర్ పర్సెంటేజ్. మీకేం కావాలో మీ చాయిస్. ఇతరుల మీద ఆధారపడితే పర్సెంటేజ్ డౌన్ అయిపోతుంది, ఆధారపడకపోతే బెటర్ పర్సెంటేజ్ ఉంటుంది. పరీక్ష రాస్తే మీకు పాస్ అవుతారు గ్యారంటీగా. అంటే ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి మీరు. అంటే సామాన్య ఫలితాలు అంటే ఇలా ఉంటాయి. ఈ విషయాన్ని గమనించుకునే ప్రయత్నాన్ని చేయాలి మీరు. జ్యోతిషం అంటే ఏదో ఉకదంపు ఉపన్యాసంగా నోటికి ఏదో వాగేది కాదు. పంచాంగ విశ్లేషణ, గ్రహ సంచారము, ఈ వారంలో ఏ గ్రహంతో ఏ గ్రహ దృష్టి ఉంది, ఆ గ్రహాల దృష్టి వల్ల మనకి ఫలితం ఏమిటి, ధనయోగం ఏంటి, వ్యవసాయ లాభం ఏంటి, వ్యాపార లాభం ఏంటి, రాజకీయ రంగం ఏమిటి, తెలుసుకోవాలంటే దశమ స్థానం, షష్టమ స్థానం, లగ్నము, ధనస్థానము, ఏకాదశ స్థానము, భాగ్యస్థానము, ఇన్ని చూడాలి మేము కూడా. ఏదో ఇష్టం వాతు అనుకుంటానేమో. కాబట్టి మీకు రాహు కుంభంలో ఉన్నాడు, మీకు సింహంలో కేతు ఉన్నాడు, అతిచారంలో గురుడు ఉన్నాడు. ఈ విషయాలు చెప్తే మీకు అర్థం కాదు కాబట్టి నేను అటువంటి వ్యర్థమైన మాట చెప్పాను. గురుడు ఈ వారంలో 12వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి గురు సంచారం మీకు అవుతుందనే విషయంలో అది మీకు ఎందుకు బాబు, నాకు ఎందుకు బాబు, నాకు డబ్బులు వస్తాయా రావా, నాకు ఉద్యోగం వస్తా రాదా, నాకు ఆరోగ్యం ఎలా ఉంటుంది అనేది మీకు కావాలి. నేను అలాంటి సమాధానాలు చెప్తాను. అదే మీకు గ్రహ సంచారాలని గురించి ఎక్కబెట్టడానికి మీరు జ్యోతిష్కులు కారు, మీకు ఆ విషయం తెలవాల్సిన అవసరం కూడా లేదు. మీకు కావాల్సిన ప్రతిఫలం, ఈ ఫలం ఎలా ఉంటుంది, నాకు ఉద్యోగం వస్తుందా రాదా, తప్పకుండా వస్తుంది. ఎప్పుడు వస్తుంది స్వామి? ఈ పక్షంలో రెండో వారంలో వస్తుంది. మీకు ఉద్యోగ లాభం ఉంది, ఆర్థిక లాభం ఉంది, ఆస్తి పంపక లాభం ఉంది, కొత్త ఆస్తులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి, మాతాపితల సౌఖ్యం ఉంటుంది, సోదరుల మధ్య అనుకూలత ఉంటుంది, అలాగే కోర్టు వివాదాల సమస్యపై అవకాశం ఉంటుంది. కళాకారుల క్రీడాకులకు అభివృద్ధి, స్వదేశంలో విదేశాల్లో పేరు ప్రఖ్యాతులు, ఆర్థిక లాభాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు అనుకూలత బాగా ఉంటుంది. అలాగే సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి ఉంటుంది. సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి, నటినటికి గొప్ప అవకాశాలు కూడా ఉన్నాయి. అనుకునే సాధిస్తారు. కొత్త చిత్ర నిర్మాణం ప్రారంభం, విడుదల చేయడం, లేదా సంతకాలు చేయడం, మంచి లాభాలు పొందుకోవడం, ఇలా అనేక రకాల శుభయోగాలు. అలాగే సంగీత నృత్య దర్శకులకు కూడా మంచి లాభాలు ఉన్నాయి. పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశం ఉంటుంది.
వాహన యోగం, డ్రైవర్లకి పెయింటర్లు కలిసి రావడం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. కానీ మొదటి వారంలో ఆధారపడకూడదు. రెండో వారంలో కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చును. మంచి వివాహ సంబంధ అనుకూలతలు కూడా బలంగా ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం కూడా ఉందండి. ఆగిపోయిన పనులు పునఃప్రారంభమవుతాయి కూడా. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, అలాగే సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, రైతన్నలకి, పూలు పలుకురాలు పండించే వారికి లాభాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు ఉన్నాయి. తప్పకుండా మీకు విద్య, ఉద్యోగ, వ్యాపార, విదేశీయాన ప్రశాంతత, కుటుంబ ఆనందం యోగం, వివాహ యోగం, సత్సంతాన ప్రాప్తి, అనేక రకాల ఆనందయోగాల పరంపర కొనసాగుతుంది. ఈ పక్షము ప్రతిపక్షము కూడా మీకు అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.